Anantapuram జిల్లా గుత్తి పట్టణంలో ఫుట్బాల్ గ్రౌండ్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ భవనంలో గురువారం ఉదయం పెన్షనర్స్ అసోసియేషన్ అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు ఆధ్వర్యంలో శ్రీ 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 కుమ్మర మొల్లగారి ఐదు వందల ఎనభై ఐదవ జయంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ముందుగా శ్రీ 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 కుమ్మర మొల్లగారి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వ్యక్తులు మాట్లాడుతూ ఈమె మార్చి పదమూడు పద్నాలుగు వందల నలభైలో కడప జిల్లా గోవవరం మండలం గోవవరం గ్రామానికి చెందినవారు. ఈమె శ్రీకృష్ణ దేవరాయలు సమయం వారని తెలుస్తుంది. ఒకనాడు మొల్ల ఆ ఊరి దేవదాసి రంగనాయకి అనే ఆమెను కలవగా ఆమె మొల్లకు గోదాదేవి విష్ణువుల కళ్యాణగాథను వివరించింది.
గాలికి వచ్చేసారు ఆకలి.
అప్పటి నుండి ఆమె దేశ భక్తిలో నిమగ్నము అవుతూ ఉన్నది. మొల్ల రామాయణం ఆరు కాండాలతో ఒకటి మూడు ఎనిమిది పద్యాలతో ఉన్నది. ఈ కావ్యాన్ని కేవలం ఐదు రోజుల్లో ఆమె రాసిందని ప్రతీతి. ఈమె పూజించే శ్రీకంఠ మల్లేశ్వరుని వరం చేతనే కవిత్వం నేర్చుకున్నానని స్వయంగా తెలిపారు అని అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కార్యదర్శి జన్నే కుల్లాయిబాబు, జాయింట్ సెక్రటరీ లక్ష్మీ నారాయణ రెడ్డి, షైక్షావళి నారాయణ రెడ్డి, శామ్యూల్ చెన్నారెడ్డి, గోవిందప్ప, దేవదాసు మొదలగు వారు పాల్గొన్నారు.